హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేత్ర ఛానల్కు స్వాగతం. అయితే ఇప్పుడు బడ్జెట్లో ఈ మహిళా మనులకు 2500 రూపాయలు ఇచ్చే పథకాన్ని ప్రవేశపెట్టబోతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మహిళలకు మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 రూపాయలు ప్రకటించనున్నారండి. అయితే ఇప్పటికే తెలంగాణ గవర్నమెంట్ మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని కూడా ఫస్ట్ అధికారంలోకి రాగానే ఉచితంగా బస్సు ప్రయాణాన్ని కల్పించింది. అలాగే ఒక్కొక్క ఇంటికి 200 యూనిట్లకు గాను ఫ్రీ కరెంటును కూడా అందించడం అంటూ జరిగింది. అలాగే గ్యాస్ సిలిండర్ కూడా సబ్సిడీ రూపంలో 500 రూపాయలకే గ్యాస్ సబ్సిడీ అనేది కూడా సిలిండర్ కూడా మనకు తెలంగాణ రాష్ట్రంలో అమలవుతుంది. ఇవన్నీ మహిళలకైతే ఖచ్చితంగా అమలు చేస్తున్నది సర్కార్ అయితే. అయితే ఇప్పటి వరకు మనం తెలుసుకున్నది ఏంటంటే, ఇప్పుడు మొన్న మొన్న కొత్త కొత్తగానే ఈ మహిళలందరూ ఖచ్చితంగా మహిళా గ్రూపులుగా ఏర్పడాలని, అలాగే వీళ్లకు ఎలక్ట్రికల్ బస్సులు కూడా అప్పచెప్పింది. అలాగే ఇంకా బ్యాంకుల నుంచి వివిధ రకాల రుణాలు కూడా తీసుకునే అవకాశాన్ని కూడా కల్పించింది. ఇప్పుడు కొత్తగా కూడా ఈ మన గవర్నమెంట్ పాఠశాలలు కూడా ఈ మహిళలకు ఎవరైతే ఈ గ్రూపులు ఉంటాయి కదా, వీళ్లకు సంబంధించి ఈ గవర్నమెంట్ పాఠశాలలు కూడా వాళ్ళ ఆధ్వర్యంలోనే నడిచేలాగా వాళ్ళకే అప్పచెప్పే విధానాన్ని అనేది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము తీసుకొచ్చింది. ఇకపోతే ఎప్పుడో స్టార్ట్ కావాల్సిన ఈ మహాలక్ష్మి స్కీమ్ అనేది ఇప్పటి వరకు 15 నెలల కాలమైనా ఇప్పటి వరకు ఇంకా అది స్కీమ్ అనేది ప్రవేశపెట్టలేదు. ఈ కొత్తగా 2004 2005 బడ్జెట్లో ప్రవేశపెట్టే అవకాశం ఉండే, కానీ ప్రవేశపెట్టలేదు. అయితే ఇప్పుడు ఈ 2005 సంబంధించిన ఈ బడ్జెట్లో ఈ మహాలక్ష్మి పథకాన్ని సీఎం గారు ప్రవేశపెట్టనున్నారు. దీనికి గాను ఒక్కొక్క మహిళకు 2500 రూపాయల చొప్పున వాళ్లకు బ్యాంకులో జమ కానున్నాయి. అయితే ఇవి ఎవరికి ఇస్తారు, దీనిపైన ఉన్న అర్హతలేంటి, ఎవరికి ఇవ్వనున్నారు, ఎవరికి అనర్హులెవరు, అర్హులెవరు అని ఇంకా చాలా లోతుగా తెలుసుకున్నట్టే ఉంటే, కేవలం ఇది దారిద్ర రేఖకు దిగువగా ఉన్నవారికి మాత్రమేనండి ఈ పథకాన్ని అమలు చేసేది. 4 టైర్ల వాహనాలు కలిగిన వారికి కానీ, సంపన్న వర్గాలకు కానీ, అలాగే IT returns కడుతున్న వారికి కానీ, ఇదివరకే ఎటువంటి స్కీములోనైనా అంటే పెన్షన్ తీసుకుంటున్న మహిళలకు ఈ స్కీమ్ అనేది వర్తించదండి. పెన్షన్ రూపంలో తీసుకుంటున్న వారు ఎవరు వికలాంగులే కానీ, వివిధ వితంతువులే కానీ, ఒంటరి మహిళలే కానీ, ఇంకా ఎవరైనా ఉంటే కూడా వారికి పెన్షన్ రూపంలో ఇదివరకే గవర్నమెంట్ చెల్లి పెన్షన్ రూపంలో అందుతున్నట్టే ఉంటే ఈ పథకానికి అనర్హులు అనేది మీరు గమనించగలరు. ఇది కేవలము ఎటువంటి పథకానికి స్కీమ్, ఇప్పుడు ఎటువంటి పథకం అంటే ఈ పెన్షన్ రూపంలో అందుతున్న వారికైతే ఇది వర్తించదండి. అలాగే వీళ్ళు ఖచ్చితంగా ఇది సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రమే వీడియో చూడగలరు. అలాగే షేర్ మాత్రం చేయండి, ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా మరికొంతమందికి కూడా చేరవేసిన వారు మీరు అవుతారు. ఓకే, thank you అండి సబ్స్క్రైబ్ చేసినందుకు. నేను మనస్ఫూర్తిగా సబ్స్క్రైబ్ చేసుకోమని అంటున్నాను, ఖచ్చితంగా చేసుకోండి. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఈ పథకం అర్హతలు ఏంటంటే వీళ్ళు ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు అంటే ఖచ్చితంగా ఆధార్ కార్డు కలిగి ఉన్నవారే ఉంటారు. అలాగే ఓటరు ఐడి కార్డు కూడా కలిగి ఉండాలి. అలాగే వీరి వయసు 18 సంవత్సరాలు నిండి ఉండాలి. వీళ్లకు పెళ్లి అయి ఉండాలి. ఇది గమనించారా? ఖచ్చితంగా వీరికి మ్యారేజ్ అయి ఉండాలి. ఈ మ్యారేజ్ అయి ఉన్న వారికి మాత్రమే ఈ పథకం కింద, ఈ మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 రూపాయలు అందించనున్నది మన తెలంగాణ సర్కారు. ఇది గమనించండి. ఇంకా ఏమైనా ఉంటే కూడా దీన్ని సవరించే అవకాశం కూడా ఉన్నదండి. ఇంకా కఠినతరం కూడా చేసే అవకాశము కూడా ఉన్నది. ఓకే, thank you అండి.